వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ నేటి నుంచి సొంత జిల్లాలో పర్యటించనున్నారు. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గమైన పులివెందుల్లో పర్యటిస్తారు. ఇవాళ రేపు కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. ఈ నెల ఎనిమిదిన దివంగత వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో జగన్ పాల్గొననున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ నేటి నుంచి సొంత జిల్లాలో పర్యటించనున్నారు. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గమైన పులివెందుల్లో పర్యటిస్తారు. ఇవాళ రేపు కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. ఈ నెల ఎనిమిదిన దివంగత వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో జగన్ పాల్గొననున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ నేటి నుంచి సొంత జిల్లాలో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
ఎనిమిదో తేదీ వైఎస్ఆర్ జయంతి పురస్కరించుకుని ఇడుపలో జరిగే జయంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు, వేడుకల్లో పాల్గొనేందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా మూడు రోజుల పర్యటన భాగంగా ప్రస్తుతం పులివెందుకు చేరుకున్నారు. ఈ మూడు రోజుల పర్యటన కూడా ప్రధానంగా వైసీపీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా క్యాంపు కార్యాలయంలో అందుబాటులో ఉన్నారు. ప్రజా సమస్యల మీద కూడా వినతి పత్రాలు స్వీకరించి అనంతరం వాటి పరిష్కార దిశగా ఉండేందుకు కూడా ఆ సమాయత్తం చేయమని చెప్పి కూడా ఇప్పటికే అక్కడ లోకల్ లీడర్స్ కూడా మొత్తం ఏర్పాట్లు పూర్తి చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో kadapa విమానాశ్రయం చేరుకుని రోడ్డు మార్గాన దాదాపు నాలుగు గంటల ప్రాంతంలో పులివెందుల చేరుకున్న పులివెందులోనే నేడు రేపు కూడా రెండు రోజుల పాటు అక్కడే ఉండి మూడో రోజు ఎనిమిదో తేదీ ఆ ఏదైతే వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో పాల్గొనేందుకు ఇడుప చేరుకున్నారో అక్కడ అనంతరం కూడా పూర్తి చేసుకుని అనంతరం కూడా విజయవాడకు తిరిగి వెళ్ళనున్నారు. ఈ ఓవరాల్ గా ఇప్పుడు వరుస పెట్టి kadapa జిల్లా పర్యటన నేపథ్యంలో ప్రస్తుతం ఇటు ప్రజలతో పాటు ఇటు వైసీపీ శ్రేణులతో కూడా పార్టీ పరిస్థితి మీద ఏ విధంగా ఉండాలి, లేదా అంటే ప్రజా సమస్యలను ఏ విధంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ప్రధానంగా ఈ నేపథ్యంలో ఇప్పటికే గత రోజుల వ్యవధిలోనే ప్రస్తుతం ఇది రెండో విడత పర్యటనగా చెప్పవచ్చు. మొదటి పర్యటనలో పూర్తిగా రాయలసీమ జిల్లాలోనే మా ముఖ్యమైన నేతలతో కూడా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీ పరిస్థితి మీద ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద కూడా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. మరో రెండో విడత కూడా ప్రస్తుతం ప్రజలకు అందుబాటులో ఉంటేనే మరోవైపు ఏదైతే ఎక్కడైతే పార్టీ పరిశ్రమ కోసం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా అక్కడ నియోజకవర్గంలో కానీ జిల్లాలలో కానీ ముఖ్య నేతలతో చర్చించినట్టు తెలుస్తుంది.
Right, thank you Srinivas.